అందరికీ నమస్తే. శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల. శీర్షిక అంతర్దానమైన అందగత్తె. పెళ్ళి ఏ తేదీన జరిగేటట్లు ఏర్పాటు చేసుకున్నారు? ఆగస్టు 19వ తేదీ బుధవారం నాడు. పెళ్లి జరిగిందా? లేదు. ఎందువల్ల? ఆమె ఆ రోజున కనిపించలేదు అన్నాడు శ్రీరామ్. తనకి అంతకు ముందు పెళ్ళయిందని ఆమె మీకు చెప్పిందా? లేదు. తనకు పెళ్లి కాలేదని, కన్యనని చెప్పిందా? అసలు అలాంటి విషయాలు మేము ప్రస్తావించనే లేదు. ఆమెకి పెళ్లి కాలేదని, కన్యేనని మీరు అనుకుంటున్నారా? అవును. మీరలా అనుకునేటట్లు ముద్దాయి ప్రవర్తించిందా? అవును. తనకి ఇంతకు ముందే పెళ్ళయిందని, తన భర్త హత్యానేరం మీద శిక్షింపబడి యావజ్జీవ జైలు శిక్ష అనుభవిస్తున్నాడని మీకు చెప్పలేదా? లేదు. చెప్పి ఉంటే మీరు ఆమెను వివాహం చేసుకోవటానికి ఒప్పుకునేవారు కాదు కదూ? పెళ్ళైన స్త్రీని భర్త బ్రతికి ఉండగా ఎలా పెళ్లి చేసుకుంటాను అన్నాడు శ్రీరామ్ దీనంగా. ప్రాసిక్యూటర్ విశాలాక్షి వైపు తిరిగి, క్రాసు పరీక్ష చేయవచ్చు అన్నాడు. తనకు పెళ్ళయిందని, భర్త హత్యానేరం మీద యావజ్జీవ జైలు శిక్ష అనుభవిస్తున్నాడని ముద్దాయి మీకు చెప్పి ఉంటే వివాహం చేసుకునేందుకు మీరు నిరాకరించేవారా? అడిగింది విశాలాక్షి. విడాకులు తీసుకోమని, తర్వాత పెళ్లి చేసుకుందామని చెప్పేవాణ్ణి. అంతే అన్నది విశాలాక్షి. తర్వాత సాక్షిగా రంగమ్మను బోనెక్కించాడు ప్రాసిక్యూటర్. ఆగస్టు 19వ తేదీ బుధవారం పొద్దున్న మీరు ఎన్ని గంటలకు నిద్రలేచారు? 4:30కి. లేచి ఏం చేశారు? పాలు పోయించుకుని బాయిలర్లో నిప్పులు వేసి శశికళను నిద్రలేపటానికి ఆమె గదిలోనికి వెళ్ళాను. ఆమెను నిద్రలేపారా? లేదు. ఎందువలన? ఆమె గదిలోనే లేదు. ఎక్కడున్నది? ఇంట్లో ఎక్కడా కనబడలేదు. ముద్దాయి మెడలో నగలేమైనా ఉండేవా? సన్నని బంగారం దండ ఒకటి ఉండేది. ఇంకేం నగైనా ఎప్పుడైనా పెట్టుకునేదా? శనివారం పొద్దున్న మాత్రం మంగళసూత్రం కట్టుకునేది. శనివారం మాత్రమేనా? అంటే వారంలో మిగతా రోజులలో మంగళసూత్రం ఉండేది కాదా? ఉండేది కాదు. అలా శనివారాలు మాత్రమే మంగళసూత్రం ఎందుకు కట్టుకున్నావని మీరు ఆమెని అడగలేదా?
అడిగాను. వీధిలో అల్లరి కుర్రాళ్ళు వెంటపడకుండా ఉండేందుకు మంగళసూత్రం కట్టుకున్నానని చెప్పింది. తనకి పెళ్ళయిందని మీకు చెప్పిందా? లేదు. ఆగస్టు 20వ తేదీ గురువారం పొద్దున్న మీరు నిద్రలేచిన తర్వాత ఏమైనా విశేషం జరిగిందా? అంతకు ముందు రోజు ఇంట్లోంచి వెళ్ళిపోయిన శశికళ తన గదిలో ఉండటం చూశాను. ఎప్పుడు చూశారు? తెల్లారగట్ల 6 గంటలకి కొంచెం ముందు. అప్పుడు ఆమె తన గదిలో ఏం చేస్తున్నది? నిద్రపోతుంది. ఆమె చీర మీద చేతుల మీద ఏం కనిపించింది మీకు? చీర మీద చేతుల మీద రక్తం మరకల్లాంటి ఎర్రని మరకలున్నాయి. ఆమెను మీరు నిద్రలేపారా? లేపటానికి ప్రయత్నించాను, కానీ లేవలేదు. మూర్చపోయింది. తర్వాత ఏం చేశారు? అయ్యగారిని అమ్మగారిని పిలిచాను. అంతకు ముందేం చేశారు? లాయర్ విశాలాక్షి గారికి ఫోన్ చేసి శశికళ తిరిగి వచ్చిందని చెప్పాను. ఆమెకి మీరెందుకు ఫోన్ చేశారు? శశికళ తిరిగి వస్తే తనకి వెంటనే తెలియచేయమని ఆమె నాతో చెప్పారు. క్రాసు పరీక్ష చేసుకోవచ్చు అన్నాడు ప్రాసిక్యూటర్. రంగమ్మగారు, 19వ తేదీ బుధవారం పొద్దున్న మీరు నిద్రలేచి శశికళని నిద్రలేపటానికి ఆమె గదిలోనికి వెళ్ళానన్నారు. రోజూ మీరు ఆమెని నిద్రలేపటం మామూలేనా? కాదు. ఆ వేళ ఆమె పెళ్లి ఏర్పాటయిందని చెప్పింది. తలంటి పోసుకుంటానని, తెల్లార్లే లేపమని రాత్రి పడుకునే ముందు నాకు చెప్పింది. అందువల్లే ఆమెను లేపటానికి వెళ్ళాను. ఆమె గదిలో లేకపోయేసరికి ఇల్లంతా వెతికారా? అవును. ఆమె ఇంట్లో ఎక్కడా కనిపించలేదా? లేదు. ముందు వాకిలి తెరిచి ఉన్నదా? లేదు. ముందు వాకిలి, పెరిటి వాకిలి తలుపులు లోపల గడియలు పెట్టే ఉన్నాయి. వైకుంఠం గదిలోనికి ఉన్న మెట్ల క్రింద తలుపు తెరిచి ఉన్నదా? లేదు. అది గడియ పెట్టి తాళం వేసి ఉన్నది. అన్ని తలుపులు లోపల గడియ పెట్టి ఉండగా శశికళ ఇంట్లో లేకుండా మాయమైందా? అవును అన్నది రంగమ్మ. రాత్రి శశికళ బయటికి వెళ్ళిన తర్వాత పెరటి తలుపు గాని వాకిలి తలుపు గాని మీరు లోపల గడియ పెట్టారా? లేదు. ఎవరైనా శశికళని బయటికి పంపి తలుపు లోపల గడియ పెట్టటం మీరు చూశారా? లేదు, నేను చూడలేదు. రంగమ్మగారు, బుధవారం రాత్రి పడుకునే ముందు మీరు తలుపులు గడియ పెట్టారా లేదా? పెట్టాను. డ్రైవర్ గదికి ఇంటికి మధ్య ఉన్న తలుపు కూడా గడియను పెట్టారా? లేదు, కానీ వెళ్ళి చూశాను. యథాప్రకారమే గడియ పెట్టి తాళం వేసి ఉంది ఆ గది.
గురువారం తెల్లారిగట్ల శశికళ ఆమె గదిలో ఉండటం చూసి లోపలికి ఎలా వచ్చిందని మీరు ఆలోచించలేదా? ఎలా వచ్చిందా అన్న ఆశ్చర్యంతో తలుపులన్నీ పరీక్షగా చూశాను. అన్నీ యథాప్రకారం లోపల గడియపెట్టే ఉన్నాయి. అన్ని తలుపులు గడియలు వేసి ఉండగా ఆమె లోపలికి ఎలా వచ్చింది మరి? ఏమో, ఎవరో ఒక తలుపు తెరిచి ఆమెని లోపలికి తీసుకురానిచ్చి ఉండాలి. అంతే అన్నది విశాలాక్షి. తర్వాత సాక్షిగా కృష్ణమోహన్ని పిలిచాడు ప్రాసిక్యూటర్. ఆగస్టు 18వ తేదీ మంగళవారం రాత్రి ఎన్ని గంటలకి నువ్వు పడుకున్నావు? అడిగాడు ప్రాసిక్యూటర్. 11 గంటలకి అన్నాడు కృష్ణమోహన్. వెంటనే నిద్రపోయావా? లేదు, నిద్ర పట్టలేదు నాకు. నిద్ర పట్టకపోతే ఏం చేశావు? సిగరెట్ వెలిగించేందుకు అగ్గిపెట్టె కోసం వెతికాను, కనిపించలేదు. వంటింట్లో ఉంటుందని క్రిందికి వెళ్ళాను. వెళితే ఏం జరిగింది? నేను మెట్లు దిగుతూ ఉండగా ఎవరో మెట్ల క్రిందకి వెళ్ళటం కనబడ్డది. అప్పుడేం చేశావు? మెట్ల మీద ఆగి వంగి క్రిందికి చూశాను. తర్వాత ఏం జరిగింది? ఆ మనిషి మెట్ల క్రింద ఉన్న తలుపు తెరుచుకుని వైకుంఠం గదిలోనికి వెళ్ళటం చూశాను. ఆ మనిషి ఎవరో నువ్వు గుర్తుపట్టావా? శశికళ. తర్వాత ఏం చేశావు? వంటింట్లోనికి వెళ్ళి అగ్గిపెట్టె తీసుకుని మేడ మీదకి వెళ్ళిపోయాను. క్రాసు పరీక్ష చేయవచ్చు అన్నాడు ప్రాసిక్యూటర్. విశాలాక్షి లేచి బోను దగ్గరికి వెళ్ళింది. 4 క్షణాలు కృష్ణమోహన్ని సూటిగా కళ్లల్లోనికి చూసింది. నువ్వు మెట్ల మీదకి వచ్చినప్పుడు క్రింద హాల్లో దీపం వెలుగుతుందా? అడిగింది విశాలాక్షి. లేదు. ఇంకే గదిలోనైనా దీపం వెలుగుతుందా? లేదు. అయితే మెట్ల కింద తలుపు తీసుకుని లోపలికి వెళ్ళిన మనిషి శశికళే అని ఎలా తెలుసుకున్నావు నువ్వు? ఆకారాన్ని బట్టి గుర్తుపట్టాను. ఆకారం కనిపించేందుకు హాల్లో వెలుగులేదు కదా, ఎట్లా గుర్తుపట్టావు? కృష్ణమోహన్ తెల్లమొహం వేశాడు, జవాబు చెప్పలేదు. నువ్వు వంటింట్లోనికి వెళుతున్నప్పుడు శశికళ గది తలుపు తెరిచి ఉండటం చూశావు. శశికళ గదిలో కనిపించలేదు కనుక వైకుంఠం గదిలోనికి వెళ్ళినది శశికళే అని అనుమానించావు కదూ? కృష్ణమోహన్ ముఖం వికసించింది. అవును అన్నాడు. కనుక శశికళ వైకుంఠం గదిలోనికి వెళ్ళటం నువ్వు చూశాననటం పొరపాటు కదూ?
అవును. శశికళ ఆమె గదిలో లేకపోవటం చూశావు. తర్వాత ఎవరో వైకుంఠం గదిలోనికి వెళ్ళటం చూశావు. ఆ రెండూ కలిపి ఆలోచించి శశికళే వైకుంఠం గదిలోనికి వెళ్ళిందని అనుకున్నావు, అవునా? అవును. శశికళ వైకుంఠం గదిలో నుంచి బయటికి ఎప్పుడు వస్తుందా అని కాచుకునున్నావా? లేదు. కృష్ణమోహన్, ప్రమాణం చేసి సాక్ష్యం చెబుతున్నావని జ్ఞాపకం ఉంచుకో నువ్వు. శశికళ తిరిగి ఇంట్లోనికి వస్తుందని నువ్వు కాచుకునున్నావా లేదా? నిజం చెప్పు. ఆమె తిరిగి ఇంట్లోనికి రాలేదు. రాలేదని నీకెలా తెలుసు? కాసేపు మెట్ల మీద నిలబడి చూశాను, ఆమె రాలేదు. ఎంతసేపు నిలబడ్డావు? ఓ గంట. ఆ తర్వాత వచ్చిందేమో? లేదు, రాలేదు. లేదని నీకెలా తెలుసు? కృష్ణమోహన్ మాట్లాడలేదు. మిస్టర్ కృష్ణమోహన్, వైకుంఠం గదిలో నుంచి ఇంట్లోనికి ఎవరో రావటం, మళ్ళీ తలుపు గడియపెట్టి తాళం వేయటం చూశావు కదూ నువ్వు? లేదు, చూడలేదు. ఆ మనిషి శశికళ కాదని తెలుసుకున్నావు, అందుకే శశికళ రాలేదని అంటున్నావు, అవునా? అబద్ధం. వైకుంఠం గదిలో నుంచి ఇంట్లోనికి వచ్చిన మనిషి ఎవరు? అడిగింది విశాలాక్షి. ఎవరూ రాలేదు అన్నాడు కృష్ణమోహన్. శశికళ ఆ రాత్రి తిరిగి ఇంట్లోనికి రాలేదు. శశికళ ఇంట్లో కనబడటం లేదని మర్నాడు పొద్దున్న రంగమ్మగారు చెప్పారు. పొద్దున్న తను చూసినప్పుడు మెట్ల క్రింద తలుపు లోపల గడియపెట్టి ఉన్నదని కూడా ఆమె చెప్పారు. కనుక వైకుంఠం గదిలోంచి ఇంకెవరో ఇంట్లోనికి వచ్చి మెట్ల క్రింద తలుపు తాళం వేసి ఉండాలి. ఆ మనిషిని నువ్వు చూసావా లేదా? లేదు. అంతే అన్నది విశాలాక్షి. ఆ రోజు విచారణ ముగిసింది. మధు, నువ్వొక పని చేయాలి అన్నది విశాలాక్షి వెనక కూర్చుని ఉన్న మధును చూసి. ఏమిటది? అడిగాడు మధు. విశాలాక్షి చెప్పింది. మధు తెల్లబోయి చూశాడు. ధైర్యం చెయ్యాలి, వెళ్ళు అన్నది విశాలాక్షి. సరే అని మధు లేచి వెళ్ళాడు. మర్నాడు రిక్షాలాగే నాగప్పని బోనెక్కించాడు ప్రాసిక్యూటర్. ఆగస్టు 19వ తేదీ బుధవారం రాత్రి నువ్వు ఎక్కడున్నావు? తేనాంపేట స్టాండ్ దగ్గర. ఆ రాత్రి నీకు సవారీ దొరికిందా? దొరికింది. ఎన్ని గంటలకు దొరికింది? 11 గంటలు దాటిన తర్వాత. ఎంతమందిని ఎక్కించుకున్నావు? ఓ అమ్మగారిని. ఆ అమ్మగారిని నువ్వు గుర్తుపట్టగలవా? ఈ కోర్టులో ఉన్నారేమో చూడు. నాగప్ప ముద్దాయి శశికళ నిలుచున్న బోనువైపు చూసి వేలితో శశికళను చూపించాడు. ఆమెని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళావు?
నుంగంబాకం హైరోడ్డు మీద ఉన్న ఒక ఇంటికి. ఆమె ఆ ఇంట్లోనికి వెళ్ళిందా? ఇంట్లోనికి వెళ్ళలేదు. పక్కనున్న షెడ్డు తలుపు తోసుకుని లోపలికి వెళ్ళింది. క్రాసు పరీక్ష చేయవచ్చు అన్నాడు ప్రాసిక్యూటర్. కానీ విశాలాక్షి అతన్ని క్రాసు పరీక్ష చేయలేదు. Your honour, prosecution సాక్ష్యం ఇంతటితో ముగిసింది అని ప్రాసిక్యూటర్ సమీక్ష ప్రారంభించాడు. ఆగస్టు 19వ తేదీ రాత్రి ముద్దాయి శశికళ డ్రైవర్ వైకుంఠాన్ని కత్తితో పొడిచి చంపిందనే అభియోగాన్ని ప్రాసిక్యూషన్ తగు సాక్ష్యాలతో రుజువు చేస్తుందనే భావిస్తాను. ముద్దాయి శశికళకి వివాహమైంది. భర్త హత్యానేరం మీద యావజ్జీవ జైలు శిక్ష అనుభవిస్తున్నాడు. ముద్దాయి ధర్మారావు గారి ఇంట్లో ఉద్యోగానికి కుదిరింది. యజమానికి కానీ, యజమానురాలికి కానీ, వంట మనిషికి కానీ, ఎవరికైనా కానీ తనకి పెళ్ళైనట్లు చెప్పలేదు. తన మేనత్తని చూడటానికి, అంటే తన భర్త తల్లిని చూడటానికి ప్రతి శనివారం వెళ్ళేటప్పుడు మాత్రం మంగళసూత్రం కట్టుకునేది. వంట మనిషి పెళ్ళయిందా అని అడిగినప్పుడు లేదని అబద్ధం చెప్పింది. పెళ్లి చేసుకుంటానని ఆవడి మిషన్ టూల్స్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తున్న శ్రీరామ్ అనే యువకుణ్ణి ఆశపెట్టింది. పెళ్ళైన స్త్రీ భర్త బ్రతికి ఉండగా మళ్లీ పెళ్లి చేసుకోవటం చట్టప్రకారం నేరమని ఆమెకు తెలుసు. అందుకే తనకి పెళ్ళయిందని అతనితోనూ చెప్పలేదు. ఆగస్టు 17వ తేదీ రాత్రి ధర్మారావు ఇంట్లో దొంగ పడ్డాడు. డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులు తీస్తూ ఉండగా ధర్మారావు గారు ఆ గదిలోనికి వెళ్లారు. దొంగ పారిపోయాడు. దొంగకి డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులు వెతికే వ్యవధి లేదని అనుకోవచ్చు. కానీ ఆ డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో పెట్టిన నెక్లెస్ పోయింది. ఆ నెక్లెస్ అసలు వజ్రాల నెక్లెస్ కాదని, నకిలీ వజ్రాల నెక్లెస్ అని my learned friend defence counsel cross పరీక్షలో తేల్చారు. అది నకిలీ నెక్లెస్ అని ఒక్క ధర్మారావు గారికే తెలుసు. కనుక ముద్దాయి ఆ నెక్లెస్ని దొంగలించి ఉంటే అది 50,000 చేస్తుందని అనుకుని ఉంటుంది. ఆగస్టు 19వ తేదీ బుధవారం పొద్దున్న ముద్దాయి ఇంట్లో లేదు. రాత్రికి రాత్రే అంతర్ధానమైపోయింది. తను నెక్లెస్ దొంగిలించిన విషయం బయటపడుతుందని పారిపోయి ఉంటుంది. లేదా మర్నాడు శ్రీరామ్ రిజిస్ట్రాఫీస్కి తీసుకువెళ్ళటానికి వస్తాడు కనుక అతడితో పెళ్లిని తప్పించుకోవటానికి పారిపోయి ఉంటుంది. ఈ రెండూ కూడా ఆమె ఆ రాత్రి ఇంట్లో నుంచి పారిపోవటానికి కారణాలయ్యుండవచ్చు. ముద్దాయికి శ్రీరామ్ని పెళ్లి చేసుకోవాలన్న ఉద్దేశం లేదు. అతని మీద నిజంగా ఇష్టం ఉంటే అతన్ని పెళ్లి చేసుకుని అతనితో కాపురం చేయదలుచుకుంటే నిజం దాచి అబద్ధాలు చెప్పి ఉండదు. తిరిగినన్నాళ్ళు అతనితో కులాసాగా తిరిగి అతని చేత సినిమాలకి హోటళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టించి పెళ్లి చేసుకోవలసి వచ్చే సమయానికి కనిపించకుండా పారిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్ సొరుగులో ఉన్న నెక్లెస్ తను దొంగలిస్తే దాన్ని సోమవారం రాత్రి వచ్చిన దొంగే ఎత్తుకుపోయాడని అనుకుంటారనుకున్నది. నెక్లెస్ను తీసుకుని మంగళవారం రాత్రి పారిపోయింది. బుధవారం నాడు నెక్లెస్ పోయిందని కృష్ణవేణమ్మ గారు భర్తకు చెప్పింది. ధర్మారావు గారు పోలీస్ రిపోర్ట్ ఇచ్చారు. ఆ దంపతులిద్దరూ మంచివాళ్లు కనుక శశికళని అనుమానించలేదు. కానీ పోలీసులు అనుమానించారు. పోలీసులే కాదు, డ్రైవర్ వైకుంఠం కూడా అనుమానించాడు. శశికళ మేనత్త ఎక్కడున్నదో ఎవరికీ తెలియకపోయినా డ్రైవర్ వైకుంఠానికి తెలుసుండాలి. అతనికి ఎలా తెలుసో, ఆమె ఎక్కడున్నది పోలీసులకు కానీ ధర్మారావు గారికి కానీ అతను ఎందుకు చెప్పలేదో మనం ఊహించుకోవలసిందే. మిగతా సాక్ష్యాలని దృష్టిలో ఉంచుకుని ఆలోచిస్తే అది ఊహించటం కష్టం కాదు. ఏ శనివారమో శశికళ తన మేనత్త ఇంటికి వెళుతున్నప్పుడు వైకుంఠం తెలియకుండా ఆమెను వెంబడించి ఎక్కడికి వెళ్ళినది తెలుసుకుని ఉండాలి. కృష్ణమోహన్ సాక్ష్యాన్ని బట్టి ముద్దాయికి వైకుంఠానికి సంబంధం ఉన్నట్లు తేలుతుంది. అర్ధరాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోనికి ఎందుకు వెళ్ళింది అనే ప్రశ్నకి సమాధానం ఆలోచించవలసిన అవసరం లేదు. మంగళవారం రాత్రి ముద్దాయి వైకుంఠం గదిలోనికి వెళ్ళి ఏం చెప్పిందో మనకు తెలియదు. ఏం చెప్పినా అటు నుంచి అటే బయటికి వెళ్ళిపోయింది. మర్నాడు నెక్లెస్ పోయిందని తెలిసిన తర్వాత వైకుంఠం శశికళని అనుమానించి ఆమె కోసం ఆమె మేనత్త ఇంటికి వెళ్ళాడు. ముద్దాయి ఇంట్లో లేదు. వెంటనే వచ్చి తనని కలుసుకోమని, కలుసుకోకపోతే ఆమె రహస్యం బయట పెడతానని ఉత్తరం రాసి ఇంట్లో పెట్టి వచ్చాడు. ఆ రహస్యం ఏమిటి? ఆమె మేనత్త ఇంట్లో ఉన్న విషయము, ఆమె నెక్లెస్ ఎత్తుకుపోయిన విషయము అయి ఉండాలి. శశికళకి అంతకు ముందే పెళ్ళైన విషయం కూడా వైకుంఠానికి తెలిసి ఉండవచ్చు. అది కూడా ఆ రహస్యం అయి ఉండవచ్చు. ఈ విషయాలన్నీ వైకుంఠం బయట పెడతాడేమోనని ముద్దాయి బెదిరిపోయింది. వైకుంఠాన్ని హత్య చేయాలనే దురుద్దేశం అప్పుడే కలిగి ఉంటుంది. రాత్రి రిక్షా దిగి అతని షెడ్లోనికి వెళ్ళింది. అది రుజువు చేశాం కూడా. షెడ్లోనికి వెళ్ళిన తర్వాత ఏం జరిగింది? హత్య చేసిన మనిషి వైకుంఠానికి సమీపంగా నిలుచునుండాలి. అంటే కావలించుకునే ముందు ప్రేయసీ ప్రియులు నిలుచున్నట్లు నిలుచుని ఉండాలి. ముద్దాయి అతనికి ఏం సంజాయిషీ చెప్పిందో మనకు తెలియదు. కానీ అతనికి దగ్గరగా వెళ్ళి నిలుచున్నది. అతనికి నెక్లెస్ ఇచ్చింది. అతను ఆ నెక్లెస్ తీసుకుని ఏదో చెప్పబోతూ ఉండగా అతన్ని కత్తితో పొడిచి ఉండాలి. ముద్దాయి చేతికి చీరకి రక్తం అయింది.
వైకుంఠం ముందుకి ఆమె మీదకి పడి ఉంటాడు. అతన్ని వెనక్కి తోసి బల్ల వైపుకు తిప్పి అతని తల బల్ల మీద ఆనించి గదిలో నుంచి పారిపోయింది. ఆ కంగారులో వైకుంఠం రాసిన ఉత్తరము, నెక్లెసు ఆ గదిలోనే మర్చిపోయింది. ఇది ప్రాసిక్యూషన్ కేసు. ముద్దాయి వైకుంఠాన్ని హత్య చేయటానికి తగిన కారణం చూపించాము. హత్య జరిగిన సమయంలో ముద్దాయి హత్యా ప్రదేశానికి వెళ్ళిందని నాగప్ప సాక్ష్యం ద్వారా రుజువు చేశాము. హత్య జరిగిన గదిలోనికి వెళ్ళిందని ఆమె వేలిముద్రల ద్వారా రుజువైంది. ఆమె హంతకురాలని మరొక గట్టి నిదర్శనం ఆమె చేతి మీద రక్తం ఉండటం. ప్రత్యక్షంగా ఎవరో చూసి చెప్పినంత బలమైన సాక్ష్యం ప్రవేశపెట్టాము అంటూ ప్రాసిక్యూటర్ ఉపన్యాసాన్ని ముగించాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.